ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యంగా అన్నమయ్య జిల్లా కేంద్రంగా మదనపల్లిని ఎంపిక చేసింది. రాయచోటి నుంచి మదనపల్లికి జిల్లా కేంద్రాన్ని మారుస్తూ నిర్ణయం తీసుకుంది. రాయచోటి నుంచి జిల్లా కేంద్రం తరలిపోవడంపై మంత్రి రాంప్రసాద్ రెడ్డి భావోద్వేగానికి లోనయ్యారు. కేబినెట్ మీటింగ్లోనూ మంత్రి రాంప్రసాద్ రెడ్డి కన్నీళ్లు పెట్టుకున్నారు. మంత్రిని సముదాయించారు cm chandrababu. రాయచోటి అభివృద్ధిపై భరోసా ఇచ్చారు. కేబినెట్ తర్వాత ఈ అంశంపై మీడియా ప్రశ్నించడంతో మంత్రి కన్నీళ్లు పెట్టుకున్నారు. జిల్లా కేంద్రం మార్పుపై ఏమీ మాట్లాడకుండానే వెళ్లిపోయారు మంత్రి. కేబినెట్ భేటీ అనంతరం సీఎం చంద్రబాబుతో మంత్రి రాంప్రసాద్ రెడ్డి భేటీ అయ్యారు. రాయచోటిని అభివృద్ధి చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. మంత్రి రాంప్రసాద్ రెడ్డిని బుజ్జగించారు cm chandrababu. భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా చూస్తానని హామీ ఇచ్చారు.
సార్ చెప్తారు కదా, మళ్ళీ చెప్తాను సార్. మళ్ళీ చెప్తారు.
సార్, భావోద్వేగానికి గురైనట్టుగా అర్థమవుతుంది.
సార్ వద్దు, వదిలేయండి సార్, ప్లీజ్ సార్. సార్
ఆయనతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాము.
వద్దు సార్, వెహికల్ ఎక్కేస్తాను.
పునర్విభజనలో భాగంగా కొత్తగా 3 జిల్లాలను ఏర్పాటు చేయాలని యోచించింది ప్రభుత్వం. తాజా నిర్ణయం ప్రకారం 29 జిల్లాల బదులు 28 జిల్లాలకే పరిమితం చేయాలని ప్రభుత్వం యోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. రాజంపేట కేంద్రంగా జిల్లా కోసం ఇప్పటికే పెద్ద ఎత్తున ఆందోళనలు కొనసాగుతున్నాయి. రాయచోటిని కొనసాగించాలంటూ అక్కడ కూడా ఆందోళనలు జరుగుతున్నాయి. ఇక ఈ క్రమంలో మదనపల్లి జిల్లా కేంద్రంగా అన్నమయ్య జిల్లా ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, రాయచోటి నుంచి జిల్లా కేంద్రం తరలిపోవడంపై మంత్రి రాంప్రసాద్ రెడ్డి భావోద్వేగానికి లోనైనట్టు తెలుస్తోంది. ప్రెజెంట్ ఓకేనా? సీఎం కూడా సముదాయించినట్టు తెలుస్తోంది.
ఎగ్జాక్ట్లీ, ముఖ్యమంత్రిని మళ్ళీ ముఖ్యమంత్రి కార్యాలయం అతనికి ఫోన్ చేసింది. ఆయన నిర్ణయం తీసుకుని వెంటనే కేబినెట్ నుంచి మౌనంగా వెళ్ళిపోయారు. తన ఉద్దేశాన్ని, తన బాధని ఆయన కేబినెట్కి చెప్పే ప్రయత్నం చేశారు. ఒకవేళ నిర్ణయం తీసుకునే పని అయితే దానికి ప్రత్యామ్నాయాలు కూడా ఆయన వివరించారు. కానీ వాటన్నిటికంటే కూడా ప్రస్తుతం కేబినెట్ భావిస్తున్న నిర్ణయమే సరైన నిర్ణయమని భావించిన నేపథ్యంలో ఆయన విధిలేని పరిస్థితుల్లో తన మౌనాన్ని మౌనంగా ఉంటూ బయటికి భావోద్వేగంతో బయటకు వచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఆ సమయంలో మళ్ళీ సీఎంఓ నుంచి ఆయన కాల్ వచ్చింది. సీఎంఓకి వెళ్ళిన తర్వాత ఆయన రెవెన్యూ మినిస్టర్తో కలిసి సీఎంఓకి వెళ్ళారు. ముఖ్యమంత్రి స్వయంగా ఆయనతో మాట్లాడారు. ముఖ్యమంత్రి ఆయన్ని ఓదార్చే ప్రయత్నం చేశారు. ఆయన భవిష్యత్తుకి భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. రాయచోటిని ఖచ్చితంగా ఇప్పుడున్న దానికంటే కూడా జిల్లా కేంద్రం కంటే పెద్ద స్థాయిలో అభివృద్ధి చేస్తామని చెప్పారు. అయినప్పటికీ కూడా ఆయన తన మౌనాన్ని వీడలేదు. ఎందుకంటే రాజకీయంగా తనకి చాలా అక్కడ ఇబ్బందులు ఎదురవుతాయి. స్వయంగా ఒక మంత్రిగా ఉండి తన జిల్లా కేంద్రంగా ఉన్న తన నియోజకవర్గాన్ని దాని నుంచి కాపాడుకోలేని పరిస్థితుల్లో ఉంటే తన నిస్సహాయుడిగా, ఒక అసమర్థుడిగా ముద్ర వేసే ప్రయత్నం జరుగుతుంది. అది రాజకీయంగా తనకు తీవ్ర ఇబ్బంది కలుగుతుందంటూ ఆయన తన సన్నిహితుల వద్ద వ్యాఖ్యానించారు. సో ఆ నేపథ్యంలోనే ఆయన మౌనంగా వచ్చి తిరిగి మళ్ళీ విజయవాడ నగరంలోకి వెళ్ళిపోయారు కొద్దిసేపటి క్రితమే. సో దానికి సంబంధించి ఆయన మీడియాతో మాట్లాడతారని భావించారు. కానీ ఆయన తన భావోద్వేగాన్ని ఇంకా నియంత్రించుకోలేకపోవడంతో ప్రస్తుతం మరి కాసేపటి తర్వాత ఆయన మళ్ళీ మీడియాతో మాట్లాడే అవకాశం ఉంటుంది. సాధారణంగా ఒక తన నియోజకవర్గ కేంద్రం జిల్లా కేంద్రంగా ఉన్నప్పుడు ఆ జిల్లా కేంద్రంగా దాన్ని మారుస్తున్నప్పుడు ఏ ఎమ్మెల్యేకైనా స్థానిక ఎమ్మెల్యే, అందులో మంత్రి కూడా ఉన్న తన నిస్సహాయతని ఆయన వ్యక్తం చేసుకోలేని పరిస్థితుల్లో అట్లాంటి భావోద్వేగానికి గురని అర్థం చేసుకోవాల్సిన అవసరం. కానీ లార్జర్ ఇంట్రెస్ట్ల నేపథ్యంలో ఖచ్చితంగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఆయన మంత్రిగా శిరస పాటించాలి కాబట్టి, ఆమోదించాలి కాబట్టి ఆ దిశగా ఆయన పెద్దగా అయితే ప్రభుత్వం ముందు తన భావోద్వేగాలను మాత్రమే వ్యక్తం చేశారు. కానీ దాన్ని కాదనలేని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు కానీ ఒకవేళ అది జరగకపోతే మరింత అన్నమయ్య జిల్లానే పూర్తిగా కనుమరుగే అవకాశం ఉంటుంది. ఒకవేళ అన్నమయ్య జిల్లా కనుమరుగైతే రాజకీయంగా పార్టీకి, ప్రభుత్వానికి అది చాలా ఇబ్బంది అవుతుంది. సో ఈ నేపథ్యంలో కొత్తగా ఏర్పాటైన Madanapalle జిల్లాని రద్దు చేసి ఆ ప్లేస్లో అన్నమయ్య జిల్లాని ఉంచి అన్నమయ్య జిల్లాని 5 నియోజకవర్గాలుగా అన్నమయ్య జిల్లాని, అదే సమయంలో మిగతా రాజంపేటని కడప జిల్లాలో, అలాగే రైల్వే కోడూరుని తిరుపతిలో కలపడం ద్వారా మిగతా అన్నింటికీ సానుకూల నిర్ణయం, మధ్య మార్గంగా అదే బెస్ట్ డెసిషన్గా కేబినెట్ భావించింది.
Right,
కాబట్టి సిరస ఆయన కూడా దాన్ని వహించి దానికి అంగీకారం తెలపాల్సిన పరిస్థితి కాబట్టి ఆ దిశగా ఆయన మౌనంగా తన అంగీకారం తెలిపి వెళ్ళిపోయిన నేపథ్యం కనిపించింది. Over to studio.
right. Thank you Eshwar, thanks for the updates.